Good evening ఏఓసియన్స్. ఎలా ఉన్నారు ట్రేడర్స్? ఎలా జరుగుతుంది ట్రేడింగ్ అనేది? ఓకే, ఏఓసీలో మనం అడ్వాన్స్ ఆప్షన్ చైన్ టూల్ మనం నేర్చుకుంటున్నాం కాబట్టి ఏఓసీలో మనము జనరల్గా లెర్నింగ్ సిరీస్లో మనం ఒక్కొక్క టాపిక్ని మనం ఈరోజు కవర్ చేసుకుంటూ వెళ్దాం. ఆల్రెడీ మనం సిరీస్ స్టార్ట్ చేసినాం. ఈరోజు ఒక చిన్న కాన్సెప్ట్ మనం డిస్కస్ చేద్దాం. ఓకే, డెల్టా అనే కాన్సెప్ట్ మీరు విన్నారు కదా. డెల్టా అనేది ఎందుకు మనకు యూజ్ అవుతుంది, ఏంటి అసలు యాక్చువల్గా మనం చూద్దాం. ఓకే, డెల్టా అనేది ఏంటి యాక్చువల్గా? డెల్టా అనేది మనకు ఆప్షన్ ప్రీమియం యొక్క క్యాలిక్యులేషన్ చేసేటప్పుడు ఆపరేషన్ ప్రీమియం యొక్క బిహేవియర్ అనేది ఇవన్నిటి మీద దేని మీద డిపెండ్ గ్రీక్స్ ఉంటాయి. ఈ గ్రీక్స్లో వన్ ఆఫ్ the part వచ్చి మనకి delta, delta plus gamma rho and ఇట్లా వేగా ఇవన్నీ ఉంటుంది. ఫస్ట్ మనం వచ్చి డెల్టా గురించి అనేది నేర్చుకుందాం. అసలు డెల్టా అనేది ఎందుకు ఇంపార్టెంట్ అసలు యాక్చువల్గా? ఓకే, డెల్టా యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, డెల్టాని మనం ఎందుకు కన్సిడర్ చేయాలనేది చూద్దాం. ఓకే, మనం ఏ ఏ స్ట్రైక్ ప్రైస్ దగ్గర ఎంటర్ అవుతాం. ఫస్ట్ మనకు కావాల్సింది ఏంటి, ఎల్టీపీ. ఏ స్ట్రైక్ ప్రైస్ దగ్గర ఎంటర్ అవుతున్నాం, ఈ స్ట్రైక్ ప్రైస్ యొక్క బిహేవియర్ అనేది ఎలా ఉండబోతుంది అనేది మనకి ఈ డెల్టా డిసైడ్ చేస్తుంది. సపోజ్ మనం ఏటీఎం దగ్గర మనకి ఎట్లా ఉంటుంది, మనకి ఆప్షన్ చైన్ డేటా అనేది ఏముంటుంది, ఇటు సైడ్ ఏముంటుంది, పుట్స్ ఉంటాయి. ఓకే, ఇటు కాల్స్ ఉంటుంది, రైట్. ఇది మనకు ఈ ఏరియా అంతా మనకి ఏంటి, ఏటీఎం ఏరియా. ఏటీఎంలో డెల్టా ఎంత ఉంటుంది మనకి, ఏటీఎంలో డెల్టా అనేది ఈ equal to almost point five ఉంటుంది. ఓకే, ఏటీఎం దగ్గర అంటే ఎక్కడైతే స్పాట్ ట్రేడ్ అవుతుందో ఆ స్పాట్ దగ్గర మనకి డెల్టా అనేది పాయింట్ ఫైవ్ ఉంటుంది. ఇక్కడ మిగతా కాల్ సైడ్ ఇవన్నీ ఏమవుతుంది మనకి, ఇవన్నీ ఐటీఎం కాల్స్, వీటి యొక్క డెల్టా అనేది ఎక్కువ ఉంటుంది. ఈ డెల్టా ఎక్కువ ఉండడం వల్ల తక్కువ ఉండడం వల్ల మనకు వచ్చిన నష్టం ఏంటి, లాభం ఏంటి చూద్దాం. సపోజ్ ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకుందాం, రమేష్ సురేష్ అనేది. రమేష్ అనే అతను సపోజ్ మార్కెట్ ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ తీసుకుందాం, Twenty five thousand one hundred దగ్గర నుంచి మార్కెట్ వచ్చి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి మార్కెట్ వచ్చి twenty five thousand one hundred పోతుందని చెప్పేసి ఇద్దరిది ఒక వ్యూ ఉంది. ఎవరిది, రమేష్ది కానీ సురేష్ది కానీ. ఓకే, ఓకేనా, ఇద్దరు కరెక్టే అనుకుందాం. ఇద్దరి యొక్క వ్యూ వ్యూ ఏంటి మనకి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు market twenty five thousand one hundred నుంచి స్పాట్ నుంచి twenty five thousand one hundred వరకు హండ్రెడ్ పాయింట్స్ వెళ్తుందని మనం అనుకుందాం. ఇద్దరు ఎవరు ఎవరు గెస్ చేస్తున్నారు ఈ విషయం వచ్చి, రమేష్ వచ్చి అండ్ సురేష్ వచ్చి, రమేష్ వచ్చి ఓకే సురేష్ వచ్చి. ఓకే, ఈ రమేష్ అనే అతను ఏ ఇంద ఇందులో మనకు డెల్టాస్ ప్రకారం ఒక టూ డెల్టాస్ మనం ఎగ్జాంపుల్ తీసుకుందాం. రమేష్ అనే అతను పాయింట్ సెవెన్ డెల్టా ఉన్న ప్రీమియం సెలెక్ట్ చేసి అనుకుందాం.
ఓకే, అదే సురేష్ అనే అతను పాయింట్ త్రీ డెల్టా ఉన్న ప్రీమియంని సెలెక్ట్ చేసి అనుకుందాం. ఓకే, ఏమవుతుంది, మార్కెట్ వచ్చి యాజ్ it ఈజ్గా వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే మార్కెట్ వచ్చి హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయింది. ఎక్కడి నుంచి ఇక్కడి నుంచి ఇక్కడ మూవ్ అయింది. బట్ ఇద్దరికి వచ్చే బెనిఫిట్ అనేది ఇక్కడ ఇద్దరికి వచ్చే బెనిఫిట్ ఏంటి, ఇద్దరికి వచ్చే లాస్ ఏంటిది, ఎవరు ఇద్దరు సేమ్ మార్కెట్ వచ్చి సేమ్ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయింది. హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయినప్పుడు సేమ్ బెనిఫిట్ అనేది ఇద్దరికి వస్తుందా లేదా అనేది మనం చూద్దాం. హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయినప్పుడు డెల్టా పాయింట్ సెవెన్ డెల్టా ప్రకారం మనకి అతనికి వచ్చే బెనిఫిట్ వచ్చేసి hundred into point seven delta చేయాలి. ఓకే, సింపుల్ క్యాలిక్యులేషన్ ఇది. ఓకే, నేను సింపుల్ టర్మ్స్లో చెప్తున్నాను. అంటే seventy points, hundred points market Nifty move అయితే ఇండెక్స్ కానీ నిఫ్టీ కానీ ఏదైనా కానివ్వండి, సపోజ్ పాయింట్ సెవెన్ డెల్టా అనేది అతను తీసుకుంటే ఆయనకి ఏం ఎంత బెనిఫిట్ వస్తుంది, నెట్ వచ్చి సెవెంటీ సెవెంటీ పాయింట్స్ బెనిఫిట్ వస్తుంది. అదే సురేష్కి హండ్రెడ్ పాయింట్స్ తోటి పాయింట్ మూవ్ అయితే ఈయన డెల్టా ఎంత, త్రీ వచ్చి, ఈ త్రీ డెల్టా వల్ల తనకి ఏమవుతుంది, తన ప్రీమియం ఏ ప్రీమియం నుంచి అయితే తీసుకున్నాడో ఆ ప్రీమియం నుంచి తనకి థర్టీ పాయింట్స్ బెనిఫిట్ వస్తాయి. మార్కెట్ వచ్చి మూవ్ అయింది ఇక్కడ హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయింది. ఓకే, హండ్రెడ్ పాయింట్స్ మూవ్ అయినప్పుడు మార్కెట్ మరి సేమ్ ఇద్దరికి సేమ్ రావాలి కదా, రావట్లేదు. ఎందుకు రావట్లేదు అంటే జస్ట్ because of ఈ డెల్టా అనే కాన్సెప్ట్ ఎవరైతే ఎంత తీసుకుంటారనేది it's like ఒక ఇన్సూరెన్స్ ప్రీమియం అనుకుందాం. కొందరు వన్ ల్యాక్ ప్రీమియం తీసుకుంటారు, వన్ ల్యాక్ లైఫ్ ఇన్సూరెన్స్ తీసుకుంటారు. కొందరు వచ్చి ఏం చేస్తారు వచ్చి కొందరు ఫుల్ కవరేజ్ తీసుకుంటారు. ఓకే, వన్ క్రోర్ ఇన్సూరెన్స్ తీసుకోవచ్చు. మరి వన్ క్రోర్ ఇన్సూరెన్స్ తీసుకున్న తన కవరేజ్ అనేది ఎట్లా ఉంటుంది, ఎక్కువ ఉంటుంది. ఓకే, it's like insurance టర్మ్స్లో ఆలోచిస్తే. అట్లాగే ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఏమవుతుంది డిఫరెన్స్ అనేది వీళ్ళిద్దరి మధ్యలో ఇన్వెస్ట్మెంట్ అనేది రమేష్కి ఇనిషియల్గా ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ అనేది రమేష్కి ఎక్కువ ఉంటుంది. ఓకే, సురేష్కి వచ్చి ఇనిషియల్ ఇన్వెస్ట్మెంట్ అనేది తక్కువ ఉంటుంది. ఓకే, ఈ తక్కువ ఇన్వెస్ట్మెంట్ బేస్లో సురేష్ అనే అతను తక్కువ ప్రీమియం కొన్నాడు. ఎందుకు పాయింట్ త్రీ డెల్టా ప్రీమియం కొన్నాడు. ఆ పాయింట్ త్రీ డెల్టాస్ ఎక్కడ ఉంటాయి మనకి, ఓటీఎమ్స్లో ఉంటాయి. ఓకే, ఓటీఎం సైడ్లో ఈ ఓటీఎంలలో మనకి పాయింట్ త్రీ డెల్టాస్ అనేది పైకి పోతూ ఉంటే డెల్టాస్ తగ్గుతూ ఉంటుంది. ఓకే, ఐటీఎంలలో ఏమవుతుంది, పాయింట్ ఫైవ్ నుంచి ఇక్కడ డెల్టాస్ అనేది పెరుగుతూ ఉంటుంది కాల్ సైడ్ అయితే. పుట్ సైడ్ అయితే వచ్చి మనకి ఉల్టా ఉంటుంది. ఓకే, ఇది పుట్ సైడ్ వచ్చి ఇది అన్నీ ఓటీఎమ్స్ ఇవి. ఇక్కడ డెల్టా అనేది తక్కువ ఉంటుంది, ఇక్కడ డెల్టా ఏమవుతుంది మనకి ఎక్కువ ఉంటుంది. మనం ఏఓసి ప్రకారం మనం జనరల్గా సజెస్ట్ చేసేది ఏంటంటే పాయింట్ సెవెన్ డెల్టాని మనం సజెస్ట్ చేస్తాం. ఈ పాయింట్ సెవెన్ డెల్టా అనేది ఒకవేళ సపోజ్ మార్కెట్ ఒక హండ్రెడ్ పాయింట్స్ కానీ మూవ్ అయితే, ఎగ్జాంపుల్ హండ్రెడ్ పాయింట్స్ బేస్ మీద తీసుకుంటే మీ you will get only seventy points. అట్లాగే మీరు మార్కెట్ ఒకవేళ మీకు ఎగనెస్ట్ వచ్చినా కానీ అంత ఈజీగా మీకు పాయింట్ సెవెన్ డెల్టా అనేది మీకు లాస్ ఇవ్వదు యాక్చువల్గా. ఓకేనా. ప్లస్ ఇంకొక విషయం ఏంటంటే ఇదొకటి. ఓకేనా, ఇది ఇప్పుడు అర్థమైంది కదా ఈ పాయింట్ ఏంటనేది. మనం జనరల్గా ఏటీఎంలలో సజెస్ట్ చేయము. ఏటీఎంలో ఏంటంటే డీకే అనేది కొంచెం స్పీడ్గా ఉంటుంది. ఓటీఎమ్స్ వస్తే అస్సలు మనం సజెస్ట్ చేయము యాక్చువల్గా. ఓటీఎంలలో ఏంటి, మార్కెట్ వచ్చి మూవ్మెంట్ కాలేదు, ఈ హండ్రెడ్ పాయింట్స్ కూడా స్లోగా మూవ్ అయింది అనుకుందాం. Twenty five thousand one hundred నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ నుంచి ట్వంటీ ఫైవ్ థౌసండ్ వన్ హండ్రెడ్కి అది స్లోగా గంట సేపు టైం తీసుకుని కూడా మూవ్ కావచ్చు, ఫిఫ్టీన్ మినిట్స్లో కూడా మూవ్ కావచ్చు.
అటువంటి స్లోగా మూవ్ అయినప్పుడు తనకి point three delta point three delta వల్ల ఈవెన్ థర్టీ పాయింట్స్ కూడా రాకపోవచ్చు, మేబీ ట్వంటీ ఫైవ్ పాయింట్స్ రావచ్చు, ఎందుకంటే మధ్యలో డీకే కూడా జరగవచ్చు, అవునా లేదా? ప్రీమియం అనేది డీకే కూడా జరుగుతుంది. అట్లాగే అందుకే మనం ఏం చేస్తామంటే ఓటీఎంసీ సజెస్ట్ చేయం, only point seven delta point six five పైన కానీ సెవెన్ నుంచి కానీ సజెస్ట్ చేస్తాం. ఓకే, ఇది ఒక ఇష్యూ. సెకండ్ ఇష్యూ మీకు ఇంకొకటి రావచ్చు. ఈ ప్రీమియం నుంచి సపోజ్ ట్వంటీ ఫైవ్ థౌసండ్ దగ్గర నుంచి సపోజ్ ఏ ప్రీమియంలో నేను ఎంటర్ అవుతే నా ప్రీమియం యొక్క టార్గెట్ ఎంత అనేది మీకు ఎట్లా తెలుస్తుంది? డెల్టా ప్రకారం ఒకటి, ప్లస్ ఏఓసీలో కూడా మనకు ఒక బ్యూటిఫుల్ ఫీచర్ ఉంది. ఆ ఫీచర్ అయితే ఇప్పుడు మనం చూద్దాం. సపోజ్ మార్కెట్ మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇక్కడ నుంచి ఎయిట్ థర్టీ సెవెన్ నుంచి market twenty five thousand eight thirty seven నుంచి మీరు ఎక్కడి వరకు నైన్ ఫిఫ్టీ వరకు పోతుందని అనుకుందాం, లేకపోతే ఏదో ఒకటి అనుకుందాం. సరే, మీరు ఎప్పుడు ఎక్కడ ఎంటర్ అవ్వాలనుకుంటున్నారు? పాయింట్ సెవెన్ డెల్టాలో మీకు ఎంటర్ అవ్వమని చెప్పాను. పాయింట్ సెవెన్ డెల్టా ఎక్కడ కనిపిస్తుంది మనకి? డెల్టా అనేది మనకు ఏఓసీలో ఇక్కడ కనిపిస్తుంది ఈ పాయింట్లో. ఇవన్నీ డెల్టాస్ యాక్చువల్గా. ఓకే, ఓకేనా? ఇప్పుడు మనం twenty four thousand seven fifty యొక్క సైడ్ కాల్ సైడ్ ఎంటర్ కావాలంటే మనకి ఎంట్రీ ఏంటి, ఎగ్జిట్ ఏంటి అనేది మనకి ఎవరు క్యాలిక్యులేట్ చేసి చెప్పాలి, ఎక్కడి నుంచి సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది ఏందనేది మీకు తెలుసా. అసలు యాక్చువల్గా ఏఓసీలో ఒక బ్యూటిఫుల్ ఫీచర్ ఉంది, ఆ ఫీచర్ని మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు చూడండి, twenty four thousand eight fifty యొక్క సపోర్ట్ లెవెల్లో మనం బై చేయాలనుకుంటే ఎయిట్ జీరో సెవెన్కి వచ్చినప్పుడు మనం బై చేయాలి. ఎయిట్ థర్టీ సెవెన్లో ఉంది మార్కెట్ వచ్చి, ఎయిట్ మన ఎంట్రీ ఎయిట్ థర్టీ సెవెన్లో ఎంట్రీ చేయలేము కదా, ఎయిట్ జీరో సెవెన్లో ఎంట్రీ కావాలి. మన ఎంట్రీ ఎక్కడ ఎగ్జిట్ ఎట్లా అనేది మనం సెవెన్ ఫిఫ్టీ స్ట్రైక్ ప్రైస్ దగ్గర, ఇప్పుడు ఎయిట్ జీరో సెవెన్ అనేది ఫిగర్ గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇది కాపీ చేసి కూడా చేయొచ్చు, లేకపోతే మీరు నెంబర్ గుర్తుపెట్టుకుని కూడా చేయొచ్చు. Twenty four eight zero seven ఈ ట్వంటీ ఫోర్ ఎయిట్ ఈ స్ట్రైక్ ప్రైస్ దగ్గరకు వచ్చి twenty four seven fifty strike price ఏదైతే పాయింట్ సెవెన్ డెల్టా ఉందో ఈ ఎల్టీపీ దగ్గర మీరు వచ్చి క్లిక్ చేస్తే ఏమవుతుంది, ఒక విండో ఓపెన్ అవుతుంది. ఓకే, ఈ విండో దగ్గర మీరు twenty four eight zero seven అనేది ఏంటి సపోర్ట్, ఈ సపోర్ట్లో మీరు ఎంటర్ అవుతే మీ స్టాప్ లాసెస్ ఏంది, ప్రా మీరు టార్గెట్స్ ఏంది అనేది మొత్తం మొత్తం చెప్తుంది మార్కెట్ వచ్చి. ఇప్పుడు కరెంట్ ఎల్టీపీ ఏంటి, one point seven seven. Okay, one seventy seven ఈ ఇప్పుడు ఇక్కడ ట్రేడ్ అవుతుంది మార్కెట్ వచ్చి. మీరు వన్ ఫిఫ్టీ ఫైవ్ దగ్గరకు వచ్చినప్పుడే మార్కెట్లో ఎంట్రీ కావాలి. మీ ఎస్ఎల్ ఇది, ఓకే, ప్లస్ మీరు మీరు తీసుకోవాల్సిన టార్గెట్ ఇది వన్ ఎయిటీ సిక్స్ అనేది మీకున్న పాయింట్ సెవెన్ డెల్టా ప్రకారం ఇదే అని చెప్పేసి మీకు ఈ క్యాలిక్యులేట్ చేసి సిస్టమ్ మొత్తం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఓకేనా, ఇది system. Okay, target achieve even resistance పోయినప్పుడు కూడా ఏం చేయాలి, టార్గెట్ ఎట్లా ఎంటర్ చేయాలి, ఓకే, ఎవ్రీథింగ్ మీకు ఏఓసి అనేది మీకు టోటల్గా గైడ్ చేస్తుంది. ఓకేనా, అదే నైన్ హండ్రెడ్ సపోర్ట్లో మీరు తీసుకోవాలనుకుంటున్నా, ఇప్పుడు ఎయిట్ ఫిఫ్టీ సపోర్ట్లో ఉంది కాబట్టి ఎయిట్ ఫిఫ్టీ సపోర్ట్ నుంచి గురించి. ఓకే, డెల్టా క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. ప్లస్ స్ట్రైక్ ప్రైజెస్ కూడా ఎట్లా ఏ డెల్టాలో ఎంటర్ అవ్వాలి, పుట్ సైడ్ కూడా చూడండి. పుట్ సైడ్ డెల్టాలు ఎక్కడ ఉన్నాయి మనకి, పుట్ సైడ్ డెల్టాస్ అన్ని ఎక్కడ ఉన్నాయి మనకి, సెవెన్ పాయింట్ సెవెన్ డెల్టా ఉంది, పాయింట్ సిక్స్ ఎయిట్ డెల్టా ఉంది. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ ఇది equal to point seven delta. Okay, ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు సజెస్ట్ చేస్తాను మళ్ళీ. Okay, thank you.